హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో గులాబీ మొక్కల గురించి తెలుసుకుందామండి. గులాబీ పూలు బాగా ఎక్కువగా చెట్టు నిండా పూసిన తర్వాత మళ్ళీ పువ్వులు బాగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఎగ్ షెల్స్ని ఎలా యూజ్ చేయాలి, అలాగే మీరు ఎగ్ షెల్స్ని యూజ్ చేసి చాలా జనం పడేస్తూ ఉంటారు కదండి, వాటిని మనం మొక్కకి ఎలా యూజ్ చేయాలి అంటే అవి మట్టిలో మనం ఎగ్గు పెంకుల్ని అలా వేసేస్తే కరగకుండా ఉంటాయి కదండి, అవి మనం బాగా కరిగి అలాగే మొక్కకి మనకి మంచి ఫర్టిలైజర్ అందించాలంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి ఇవాళ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నా బటన్ రోసెస్ అనమాట. ఇది ఇంతకు ముందు పూసిన పువ్వులో ఒక వీడియో అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మొక్క ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తానండి. నాకైతే ఈ మొక్క ఈసారి చాలా పూలు పూసిందండి. నేను వన్ ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా ఈ మొక్క తీసుకొచ్చి. నాకు ఆల్రెడీ మొక్క తెచ్చినప్పటి నుంచి త్రీ టైమ్స్ అయితే పూసిందనమాట. కానీ ఏంటంటే ఇంకొకటి, ఈ మొక్కకి పెస్ట్ అనేది ఎక్కువగా అటాక్ అయిపోతుందనమాట. గులాబీ మొక్కలకి ఎక్కువగా పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది, కానీ నాటు గులాబీలకైతే రాదండి. ఈ బటన్ రోజ్ మొక్కలకైతే చాలా వచ్చేస్తుంది అనమాట. సో పెస్ట్ కంట్రోల్ని కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోలో అయితే ఎగ్షెల్స్ని మనం మొక్కలకి ఎలా యూస్ చేయాలి, అలాగే నాకు ఒక కామెంట్ ఒకరు మన వ్యూవర్స్ ఒకరు కామెంట్ పెట్టారండి, మీకు బటన్ రోజెస్ సైజ్ అనేవి చాలా పెద్ద సైజులో వచ్చినాయండి, మాకు నా దగ్గర కూడా ఒక మొక్క ఉంది, చాలా చాలా చిన్న సైజులో బటన్ రోజెస్ అనేవి వస్తున్నాయి, సైజ్ కొంచెం పెద్దగా రావటానికి కలర్గా రావటానికి ఏం చేయాలని కూడా అడిగారండి. మొక్కకి కావాల్సినన్ని ప్రోటీన్స్, మొక్కకి కావాల్సినంత న్యూట్రిషన్స్ అంతా అందిస్తే మొక్క కూడా హెల్తీగా వచ్చి పువ్వులు అనేవి బాగా వస్తాయండి. సో మొక్కకి ప్రోటీన్ అందించాలి అంటే మనం ఎగ్ షెల్స్ని అయితే యూజ్ చేయాలన్నమాట. ఎగ్ షెల్స్లో ప్రోటీన్ అనేది చాలా అధికంగా ఉంటుందండి. అందుకే వీటిని గులాబీ మొక్కలకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. గులాబీ మొక్క అనేది మీరు ఏ గులాబీ మొక్క అయినా తీసుకోండి, గులాబీ మొక్క అనేది ఎక్కువ న్యూట్రిషన్స్ అండ్ ఎక్కువ ప్రోటీన్, ఎక్కువ వాటికి మనకి ఎన్పికే అనేది కావాల్సి వస్తుంది మొక్కకి. అలాంటప్పుడు మనం ఎప్పుడో ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేసి వదిలేస్తే ఇంకా పువ్వులు రావండి. ఎవ్రీ వీక్ వీక్లీ వన్స్ ఏదైనా ఒక ఫర్టిలైజర్ ఇస్తూనే ఉండాలన్నమాట. నేనైతే ఇవాళ ఎగ్ షెల్స్ని ఇద్దామని చెప్పి చాలా రోజుల నుంచి నేను మనకి పిల్లలకి ఇంట్లో ఎగ్ ఇస్తూ ఉంటానండి. వా వాటిని అన్నిటిని కూడా నేను పడేయకుండా ఇంట్లో ఈ విధంగా ఒక వేస్ట్ ప్లేట్ ఏదైతే ఉంటుందో అందులో వేసుకొని బయట పెట్టేసుకుంటానండి గార్డెన్లో. అవి అలా బయట పెట్టేసుకుంటే ప్రత్యేకంగా ఎండబెట్టాల్సిన అవసరమే ఉండదు. మీరు రోజు రోజు అలా వేస్తూ ఉంటే రోజు రోజుకి అవే ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. మొన్న కూడా వాన పడి వానకంతా తడిసిపోయినాయండి, అయినా కూడా పర్వాలేదు, అందులోనే ఉంచేసాను, నీళ్ళన్నీ తీసేసి అందులోనే ఉంచేసాను అనమాట. అవైతే బాగా ఎండిపోయినాయండి. ఇప్పుడు మనం పొడి చేసుకున్నా కూడా బాగా పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అందుకే నేనేం చేస్తానంటే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే దంచుకోవడానికి నాకు ఇక్కడ వీలు లేదు. టెర్రస్ పైన ఉంటున్నాం కాబట్టి దంచుకుంటే సౌండ్ వస్తుంది, కింద ఉన్న ఇంటి వాళ్ళకి అందరికీ కూడా సౌండ్ వస్తుంది. ఎక్కువగా దంచుకోవడానికి కూడా నా దగ్గర రోల్ లాంటివి ఏం లేదు, దంచుడు రాయి చిన్నది ఉంది. ఇవైతే చాలా ఉన్నాయి కదా, ఎగ్ షెల్స్ అయితే చాలా ఉన్నాయి కదా ఇవాళ. అందుకే నేనైతే నా దగ్గర పాతది ఒక మిక్సీ జార్ ఉండేదండి, దాన్ని నేను వాడట్లేదనమాట. అందుకే అందులో ఎగ్ షెల్స్ అన్నీ కూడా వేసేసి పీల్ చేస్తున్నాను. మీరు వాడుకునేదైనా కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ నాన్ వెజ్ తినే వాళ్ళకి ఓకే, కానీ మేము నాన్ వెజ్ తినం కాబట్టి సో అందుకే నేను వాడనేది అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఎగ్ అయితే పిల్లలకి ఇస్తానండి, పిల్లలకు బాగా ఇష్టం అనమాట ఎగ్. అందుకే మా ఇంట్లో ఎగ్ షెల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ ఎగ్ షెల్స్ని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసేసుకున్నానండి. పౌడర్ చేసుకొని దీన్ని మనం స్టాక్ పెట్టుకోవచ్చు కూడా అండి. మీరు ఒకేసారి యూజ్ చేయాలని ఏం లేదు. మనం ఈ విధంగా రుబ్బుకోవాలి. కొంచెం రుబ్బుకున్న తర్వాత వీటిని ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక బాక్స్ ఏదైతే ఉంటుందో మూత ఉండేటటువంటి బాక్స్ చూసుకొని, ఏదైనా మనం యూజ్ చేయకుండా ఉండే బాక్స్ కానీ మనకు అవసరం లేని బాక్స్ ఏదైనా ఉంటే కానీ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని ఏదో ఒక డబ్బా మీకు మూత గట్టిగా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కనుక మీరు స్టాక్ ఉంచుకుంటే ఎప్పుడైనా మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే రెండు విధాలుగా ఇస్తానండి. ఇక్కడ మొక్క మొదట్లో కూడా ఈ విధంగా పౌడర్ని అయితే ఇచ్చేస్తానండి, ఒక రెండు మూడు చిటికెల దాకా. ఎందుకంటే ఈ మొక్క చిన్నది కాబట్టి దీనికి ఎక్కువ అవసరం ఉండదండి, అందుకే కొంచెం ఇస్తున్నాను అనమాట. ఒక మూడు చిటికెల దాకా ఇలా చుట్టూ ఇచ్చేసి తర్వాత మట్టి అనేది లూజ్ చేసేస్తే మట్టిలో మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నీళ్లు పోస్తే కనుక మొక్కకి ఇది ప్రోటీన్ అనేది మొక్క అబ్జార్బ్ అనేది చేసుకుంటుంది అనమాట. ఈ విధంగా మనం ఎగ్షెల్స్ పౌడర్ కానీ లేకపోతే ఎగ్షెల్స్ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఇచ్చినప్పుడు మొక్కని ఎండలో పెట్టాలండి. బాగా మీరు ఎండలో పెడితేనే అప్పుడే మొక్క అనేది ఆహారం తీసుకోగలుగుతుంది కాబట్టి మొక్కని ఎండలో అయితే ఉంచాలన్నమాట. గులాబీ మొక్కలు ఎలాగో మనకి షేడ్లో పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఎండలోనే ఉంచాలి కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదనమాట. Minimum to minimum one one week to two weeks దాకా పడుతుందండి మనం ఇచ్చే ప్రోటీన్ మొక్క అనేది అబ్జర్వ్ చేసుకోవడానికి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా అయితే పడుతుంది అనమాట. మీరు ఇదే మొక్క ఇప్పుడు ఇదే ఫర్టిలైజర్ని కనుక మీరు నీళ్ళలో కలిపి వేశారనుకోండి, అది తొందరగా తీసేసుకుంటుంది అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇస్తే తీసుకోవడానికి చాలా టైం అయితే పట్టదనమాట. కొంచెం టైంలోనే మొక్క బాగా ప్రోటీన్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. ఈ ప్రోటీన్ మనం మొక్కకి ఇవ్వడం వల్ల ఎగ్షెల్స్ కానీ ఇవన్నీ మనం ఇవ్వడం వల్ల ఏంటంటే వేర్లు అనేవి బాగా ఎదుగుతాయండి. అలాగే ఆకులు కూడా బాగా గ్రీనిష్గా వస్తాయి. అలాగే కొమ్మలు బాగా బలంగా పెరిగి పువ్వులు అనేవి పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. అందుకేనండి ఎగ్ షెల్స్ ఎవరైనా ఇంట్లో వాడుతూ ఉంటారు కదండి, ఎగ్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, వాడుతూ ఉంటారు. రోజుకు అట్లీస్ట్ ఒకటి రెండు వాడుకున్నా సరే వాటి పెంకుల్ని కూడా అస్సలు పడేయకుండా ఏదైనా ఒక వేస్ట్ బుట్ట కానీ ఏదైనా ఒక వేస్ట్ ప్లేట్ కానీ తీసుకొని బయట అందులో ఎక్కడో ఒక గార్డెన్లో ఒక మూలలో వేసి ఉంచేయండి. మీరు అలా ఉంచితే కనుక మొక్కలకి కావాల్సినంత బలాన్ని మనం అందించవచ్చు అనమాట. అలాగే అంతేకాకుండా మొక్కలకి మనం వీటితో లిక్విడ్ ఫర్టిలైజర్గా ఏ విధంగా రెడీ చేసుకోవాలంటే, లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేసుకోవాలంటే ఎగ్ పీల్స్ని ఇప్పుడు మనం ఎలా పౌడర్ చేసుకున్నామో ఇదే విధంగా పౌడర్ చేసుకొని నీళ్ళలో వేసేసి కొంచెం వెనిగర్ మిక్స్ చేసేసి పెట్టేయాలండి. ఒకవేళ ఎవరికైనా ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ కనుక కావాలి అనుకుంటే, egg shells liquid fertilizer కనుక కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఏ విధంగా చేయాలో, మరి మొక్కకి ఎంత ఇవ్వాలో ఏంటి అనే దాని గురించి అయితే కూడా మీకు ఇంకొక వీడియో అనేది చేస్తానండి. మరి ఈ వీడియో చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.